హాయ్ ఫ్రెండ్స్, మమతా ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు మన వీడియో పచ్చి టమాటాలతో చట్నీ ఎలా చేయాలో చూద్దాం. లాస్ట్ వరకు అయితే చూడండి. పచ్చి టమాటా ముక్కలు కడిగి కట్ చేసి పెట్టాను. కలర్ కోసం ఒక టమాటా రెడ్ది కట్ చేశాను. మిర్చి కట్ చేసి వేసుకోవాలి. ఉల్లిగడ్డలు రెండు కట్ చేసి వేసుకోవాలి. వెల్లిపాయలు, ఉప్పు వేసుకొని కొంచెం జీలకర్ర వేసుకోవాలి. కొత్తిమీరలు వేసుకోవాలి కొన్ని. కరివేపాకు వేసుకొని వీటిని అన్నిటిని పెద్ద మిక్సీ జార్లో పోసుకొని పట్టుకోవాలి. మెత్తగా కాకుండా ఇలా చూడండి, ఇలా పట్టుకొని దీన్ని మనం ఉడికించుకోవాలి. ఒక పది నిమిషాలు ఉడికించారంటే చాలా బాగా ఉడికిపోతుంది. ఇలా ఉడికిపోయిన దాన్ని మనం ఇప్పుడు తాలింపు పెట్టుకోవాలి. సరిపడా నూనె పోసుకొని ఆవాలు, జీలకర్ర, ఉల్లిపాయలు, కరివేపాకు, కొంచెం పసుపు వేసి ఈ టమాటా పేస్ట్ వేసి కలుపుకోవాలి. చూడండి, చక్కటి చట్నీ అయితే రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. చాలా బాగుంటుంది, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.